మాట చదువుకుందాం. ఎంతో వ్యయ ప్రయాసలతో, భారాలతో దైవజనులు ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. వారితో పాటు మీరు కూడా పాలు పంపులు పొంది కష్టాన్ని మోసి సంఘం తరపున ఈ ప్రార్థనా కూటాలు మీరు ఏర్పాటు చేసుకున్నారు. దేవుడు దీవెనకరంగా రెండు రోజులు జరిగించాడు. ఈ చివరి దినాన్ని కూడా మరింత ఆశీర్వాదకరంగా ప్రభు జరిగిస్తాడు. మార్కు సువార్తలోకి మనం వెళితే పదో అధ్యాయం దగ్గరికి వెళదాం. మార్కు సువార్త పదో అధ్యాయం యాభై ఒకటి యాభై రెండు వచనాలు చదువుకుందాం.
యేసు నేను మీకేమి చేయగోరుచున్నానని వానిని అడుగగా, ఆ గుడ్డివాడు, బోధకుడా, నాకు దృష్టి కలుగు చేయమని ఆయనతో అనెను.
ఆ చదువుకుందాం.
అందుకు యేసు, నీవు ఎల్లుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెనని చెప్పెను.
నీవు వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచిందని చెప్పాను.
వెంటనే వాడు త్రోవను వెళ్ళి వెళ్ళినంట
వెంటనే వాడు దృష్టి గలవాడై త్రోవను ఆయన వెంట వెళ్ళెను.
వెళ్ళెను.
Thank you అన్న. దేవుడి వాక్యానుసారంగా మనతో మాట్లాడుతూ ఉండగా వాక్యానుసారంగా బ్రతకగలిగే కృపని దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఏమనుకోకుంటే ఒక మాట చెప్తాను. మీలో కొంతమంది ఇక్కడ ఎలా ఉన్నారంటే, అందరూ కాదు కొందరు, ఏమనుకోకండి ఇలా అంటున్నానని, రైల్వే స్టేషన్ దగ్గర బ్యాగ్ కనిపోతే, రైల్వే స్టేషన్ దగ్గర బ్యాగులు పోగొట్టుకున్నప్పుడు ఎంత దుఃఖంగా ఉంటారో, అయిపోయింది నా డబ్బంతా ఎత్తుకెళ్ళిపోయి దొంగోడు, కిటికీలో నుంచి చైన్లు లాక్కోపోతే ఎంత నీరసంగా ఉంటారో అంత నీరసంగా ఉన్నారమ్మా. మనం వచ్చింది ఎక్కడికో తెలుసా? దేవుని ఆరోగ్యము గల రెక్కల నీడలోనికి వచ్చాం. బోయజ్ ఏం చెప్తాడంటే రూతుతోటి, కుమారి నీవు వచ్చింది ఆరోగ్యము గల దేవుని రెక్కల నీడ, ఆయన చేతి కింద నీవు సురక్షితముగా ఉంటావు. ప్రభు మహిమ కలుగును గాక. రూతు వచ్చింది బెత్లెహేముకి, మనం వచ్చింది దేవుని సన్నిధికి. ఇక్కడ పరదాలు కట్టి నాలుగు నాలుగు కరుపులు ఏదో స్తంభాలు వేసి కట్టేది. ఇక్కడ ఏముంది? ఇక్కడ దేవుడు ఎక్కడ అనుకుంటున్నారు మీరు? దేవుని వాక్యంలో ఏముందంటే, నా నామమును జ్ఞాపకార్థముగా ఉంచు ప్రతి చోటకి నేను వస్తాను. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామములో ప్రార్థన చేస్తే అక్కడికి నేను వస్తాను అని చెప్పాడు దేవుడు. సమరయ స్త్రీని వెతుక్కుంటూ వెళ్ళాడా, వెళ్ళలేదా? యేసుక్రీస్తు వారు రావాలంటే జనాభా అవసరం లేదు, ఒక్కరుంటే చాలా ఆయనకి. ఒక్కరి కోసం ఎంత దూరమైనా వెళ్ళిపోతాడు, ఎంత ఎండక ఎండలోనైనా వెళ్ళిపోతాడు. ఇంతమంది కూర్చో ఉన్నారు. మనందరం దేవుని దృష్టిలో విలువ విలువైన వాళ్ళం కాదా? మనందరం దేవుని దృష్టిలో విలువైన వాళ్ళమే. కాబట్టే దేవుడు మనందరి కోసం ఆయన సన్నిధిని ఇక్కడ పంపాడు. ఇక్కడ దేవుని సన్నిధి ఉంది. నీవు దుఃఖంతో వచ్చి ఆనందంతో వెళ్తావు ఇక్కడ నుంచి. దేవునికి మహిమ కలుగును గాక. బాధలతో వచ్చేవనుకోండి, మీరు బాధలతో వచ్చారు ఇక్కడికి. కొంతమందికి కష్టాలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి. భర్తల ద్వారా కొందరికి సమస్యలు, భార్యల ద్వారా కొందరికి సమస్యలు, పిల్లల ద్వారా కొందరికి సమస్యలు, అప్పులోళ్ళ ద్వారా కొందరికి సమస్యలు.
ఈ సంఘాలు, పొదుపు సంఘాల ద్వారా కొందరికి సమస్యలు, ఆర్థికపరమైన ఇబ్బందులు అన్నమాట. రకరకాల బాధల చేత నీ బాధ ఎట్టిదో దేవుడికి మాత్రం తెలుసు, నాకు తెలియదు. నువ్వు ఏ సమస్యతో ఇక్కడికి వచ్చినా తిరిగి ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళేటప్పుడు ఆనందముగా వెళతావన్నది మాత్రం వాస్తవం. ప్రభువుకి మహిమ కలుగును గాక. సినిమా హాలుకు వెళ్ళే వాళ్ళని చూసారు ఎప్పుడైనా? అంటే మాకు అవన్నీ తెలియదని మమ్మల్ని అడగొద్దు, అవన్నీ మాకు తెలియదు, మేము ఎప్పుడు అన్నట్టు చూస్తున్నారు మీరు. ఎంత మంచి వాళ్ళు, అందరం భక్తులమే, దొరికేదాకా అందరం భక్తులమే, దొరికితే అందరూ దొంగలే అన్నట్టు అందరు కాదులేమ్మా, కొందరు ఉంటారు. కొంతమంది సినిమా హాల్కి వెళ్ళే వాళ్ళు భలే హుషారు భలే హుషారుగా వెళ్తారు. ఆ వెళ్ళేటప్పుడు చూస్తే వాళ్ళని బా ఎంత విలువైన ఏదో పెద్ద పని మీద పోతున్నట్టు వెళ్తారు. Left right left right left right అంటే పోతారు లోపలికి. ఆ సినిమా అయిపోయిన తర్వాత బయటకు వచ్చేవాళ్ళని చూడండి, ఎట్లా ఎట్లా ఉంటుందో తెలుసా? ఈ పాపం ఎయిడ్స్ పేషెంట్ లాస్ట్ మూమెంట్లో లాస్ట్ మూమెంట్లో మరణం పోయే ప్రాణం పోయేటప్పుడు ఉంటారే, ఊగులాడతా ముఖం ఎలాడేసుకొని. అంటే లోకము రెండున్నర గంట ఆనందం ఇచ్చింది, తిరిగి పంపించేటప్పుడు దుఃఖంగా పంపిస్తుంది. కానీ దేవుని సన్నిధి మాత్రం కష్టంగా వచ్చిన వాళ్ళని సంతోషంతో పంపిస్తుంది. లోకంకి దేవుని మందిరికి ఉన్న తేడా అది, దేవుని సన్నిధికి ఉన్న తేడా. కాబట్టి దేవుని బిడ్డలారా, మనందరం దేవుని సన్నిధికి వచ్చాం. మీరు హుషారుగా ఉంటే మా లాంటి వాళ్ళకి చెప్పాలనిపిస్తుంది. కొంతమంది ఇంకా కళ్ళు మూసుకొని నా గురించి ప్రార్థన చేస్తున్నారు. తెరవండి కళ్ళు వేస్తున్నాము. నేను ప్రార్థన చేసుకొని వచ్చాను, పాస్టర్ గారు వాక్యం బాగా చెప్పాలని ప్రార్థన, మరి కళ్ళు మూసుకుంటే మీరు ప్రార్థన చేస్తున్నారు నా గురించి, నేను చేసుకొని వచ్చానమ్మా, దయచేసి మీరు ఆ పని పెట్టుకోవద్దు. అందరం కలిసి గట్టిగా దేవుని స్తోత్రాలు చెప్దాం. హల్లెలూయా చెప్పండి గట్టిగా హల్లెలూయా. మీరు ఎవరు కళ్ళు మూసుకోలేదమ్మా తమాషాకి, మిమ్మల్ని కొంచెం మా లైన్లో తెచ్చుకోవాలంటే కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది తమ్ముడు.
లూజ్గా అన్నట్టు ఉందిరా.
Okay okay.
అది ఒకటి ఉంచి అన్నీ తీసే.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక.
అని మైక్ తీసుకో. మామూలు ఇచ్చేయండి అమ్మా, మామూలు పెట్టే
ప్రభువుకి మహిమ కలుగును గాక. చదివినటువంటి వాక్య భాగంలోకి వెళ్ళి కొంచెం షార్ప్ పెడతాము, ఈ ఒక్క షార్ప్.
గేనే
చదివినటువంటి వాక్య భాగంలోకి వెళ్ళి మనం ధ్యానం చేద్దాం. ఇక్కడ
సరిపోద్ది.
యెరికో పట్టణంలో యేసుక్రీస్తు వారు ఆ మార్గంలో వెళుతున్నట్టు మనం చదువుకుంటాం. ఇది అందరికీ తెలిసిన మాట, కొత్త మాట ఏం కాదు. ప్రభు నన్ను ఆ బస్సులో వచ్చేటప్పుడు నేను ప్రార్థన చేసుకుంటా ఉన్నా, ప్రభువా మూడు రోజుల నుంచి ప్రార్థనలో ఉన్నారు, నీ బిడ్డలతో ఏం మాట్లాడాలంటే బస్సులో వచ్చేటప్పుడు దేవుడు నాకు ఒక మాట గుర్తు చేశాడు అనమాట, ఫలానా మాట నువ్వు చెప్పని, అది తీసుకొని వచ్చా మీకోసం. యేసుక్రీస్తు వారు ఆయనతో ఉన్న కొంతమంది శిష్యులు, అలాగే ఆ ఊరి జనాభా అందరు కలిసి ఒక వీధిలో నడుచుకుంటూ వెళుతున్నాడు. ఆ యెరికో పట్టణ వీధిలో ఒక వ్యక్తి గుడ్డివాడు కూర్చొని భిక్షం ఎత్తుకుంటూ ఉన్నాడని వాక్యం చెప్తుంది.
పుట్టినప్పటి నుండి అతని కళ్ళు లేవా, మధ్యలో కళ్ళు పోయినాయా మనకు తెలియదు. మొత్తం మీద అతను గుడ్డివాడు, త్రోవ పక్కన కూర్చొని భిక్షం ఎత్తుకుంటున్నాడు. గుడ్డివాళ్ళు భిక్షం ఎలా అడుక్కుంటారో నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మనకు తెలుసు. అయ్యా బాబు ధర్మం చేయండి, అమ్మా ధర్మం చేయండి, అయ్యా ధర్మం చేయండి అంటూ ఉంటారు పక్కన చేరి. అటువంటి స్థితిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి యేసుక్రీస్తు వారు ఆ త్రోవను వెళుతూ ఉండగా జనాభా గుంపులు గుంపులుగా చేరి వచ్చి ఆ వీధంతా కోలాహలంగా ఉంది. ఆ వీధంతా కోలాహలంగా ఉంటే మరి ఎప్పుడు కూడా అతను అంత కోలాహలం సౌండ్ వినలేదు. కళ్ళు పనిచేయట్లేదు కానీ చెవులు బాగా పనిచేస్తాయి గుడ్డి వారికి. ఆ గలబా గలబాగా ఉంటే ఆ పక్కన వెళ్తున్నాడు, అయ్యా బాబు బాబు అన్నా అన్నా అమ్మా అయ్యా, ఏంట్రా ఏంట్రా నువ్వు పిలుస్తున్న ఊరికే? ఏం లేదండి. ఏంటి గలబా ఏంటి గలబా అని అడిగితే వాళ్ళలో ఒకరు చెప్పారు, ఏం లేదు, నజరేయుడైన యేసు ఈ త్రోవను వెళ్తున్నాడు, అందుకే ఈ ఈ హడావిడి ఈ కోలాహలం అని చెప్పాడు అనమాట. ఎప్పుడైతే నజరేయుడైన యేసు ఈ త్రోవను వెళుతున్నాడు అని వాడు విన్నాడో వెంటనే మనం అక్కడ ఆ మాటల్లో గమనిస్తే నలభై ఏడో వచనంలో ఉంది ఈ మాట, ఈయన నజరేయుడైన యేసు అనువాడు విని దావీదు కుమారుడా యేసు నన్ను కరుణింపుమని కేకలు వేయ మొదలు పెట్టాను. ఆ త్రోవలో యేసుక్రీస్తు వారు వెళుతున్నారన్న సంగతి వాడికి విని విన్నాడు, ఎవరో చెప్పారు. ఇక అంటే వస్తున్నాడు అనమాట, అతని మీదే అతని మీదే వెళుతున్నాడు, దూరంలో వస్తున్నాడు. ఇక అప్పటి నుంచి అతను కేకలు వేస్తున్నాడని మనకు రాయబడింది. పాస్టర్లు అందరి మాటలు చెప్తా ఉంటారు. సరే, అంతలో కొందరు ఏమన్నారంటే, నేను ఎందుకు ఈ మాటలు మీకు చెప్తున్నానో ఆ పాయింట్ దగ్గర తీసుకొని వెళ్తా, అప్పుడు మీకు పాయింట్ చెప్తాను, నేను సబ్జెక్ట్ అంశం చెప్తాను. అంతలో కొందరు వాడు అరుస్తూ ఉంటే ఏమన్నారు తెలుసా? ఆ గుడ్డి వాడు అరుస్తూ ఉంటే కొంతమంది ఏమన్నారంటే నలభై ఎనిమిదో వచనంలో ఊరకుండుమని అనేకులు వానిని గద్దించిరి, కానీ వాడు దావీదు కుమారుడా నన్ను కరుణింపుమని మరీ ఎక్కువగా కేకలు వేసెను. ఆరాధిస్తుంటే కొంతమందికి నచ్చదు, దేవుణ్ణి స్తుతిస్తుంటే కొంతమందికి నచ్చదు, మనల్ని కూడా అడ్డగిస్తుంటారు. ఆపోమ్మా వాళ్ళు ప్రార్థన చేసారు కానీ భక్తులు మాకంటే భక్తురాలువా, ఆపో స్తోత్రం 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 అంటే ఏ గాబా ఊరికే అని మనల్ని కూడా అంటుంటారు. వీళ్ళ పక్కన పెట్టండి. ఆయన్ని ఆ రోజు ఎందుకు కేకలు వేస్తున్నావు, సైలెంట్గా సైలెంట్గా ఉండు, నువ్వు పిలిస్తే ఆయన ఆగుతాడా, నోర్మోయ్ అని అందరూ అతన్ని ఊరకుండుమని గద్దిస్తున్నారు. అతన్ని గద్దించే కొలది అతన్ని ఎందరు గద్దిస్తున్నా అంతకంటే మరి ఎక్కువగా కేకలు వేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. వారు గద్దించే కొలది మరి ఎక్కువగా కేకలు వేయడం సృష్టికర్త అయిన యేసయ్య గమనిస్తూనే ఉన్నాడు. కాస్త ముందుకొచ్చి అరస్తా, ఇతను అరస్తా నాన్ స్టాప్ అరస్తా ఉన్నాడు. ఇప్పుడు ఇప్పుడు గుడ్డివాడు మొట్టమొదటి కేక వేసినప్పుడే యేసయ్యకి తెలుసా తెలీదా? చెప్పండి, తెలుసా తెలీదా?
మీరు ఎడ చూస్తున్నారంటే మమ్మల్ని అడిగితే ఆయన అడుక్కోపోయారంటే చూస్తున్నారు మీరు. మమ్మల్ని అడిగితే మేమేం చెప్తాం? ఆయనకి వినబడిందే వినబడింది, ఆయన అడుగుపోయి అండి. మన ప్రభు యేసుక్రీస్తు వారు సృష్టికర్త, ఆయనకు అన్నీ తెలుసు. నోటిలో నుంచి మాట రాకముందే ఆ మాట యొక్క అంతము ఎరిగిన వాడు మన దేవుడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. పాస్టర్ గారి దగ్గరకు వచ్చి పాస్టర్ గారండి, పాస్టర్ గారండి, మరండి అనకముందే అనకముందే నువ్వు లాస్ట్ మాట కూడా తెలుసు యేసయ్యకి. కాబట్టి అన్నీ తెలుసు, కానీ మౌనంగా ఉన్నాడు. ఈయన ఎక్కువ కేకలు వేస్తున్నాడు. కాస్త దూరం దాటి వెళ్ళి నిలబడి ఆ వ్యక్తిని పిలవండి అని చెప్పాడు. అంతలో ఈ కేకలు వేసిన వాళ్ళంతా వచ్చి, ఏ అబ్బాయి, ఏ బాబు, నువ్వు బా నీ కేకలే గెలిచాయిరా, అతను నిన్ను పిలుస్తున్నాడు, యేసు ప్రభు నిన్ను పిలవమని చెప్తున్నాడు రా అని చెప్పేసరికి వారు ఆ గుడ్డివాణిని పిలిచి, నలభై తొమ్మిదో వచనంలో వారు ఆ గుడ్డివాణిని పిలిచి ధైర్యం తెచ్చుకో, ఆయన నిన్ను పిలుచుచున్నాడు లెమ్మని వానితో చెప్పిరి. ఇందాకేమన్నారండి? ఇందాకేమన్నారు? అరవద్దు, ఓరకుండన్నారు, మౌనంగా ఉండన్నారు. కొంత ఐదు నిమిషాల తర్వాత ఏమంటున్నారు? ఆయన నిన్ను పిలుస్తున్నాడు, లే ధైర్యం తెచ్చుకో అంటే తిట్టేది వీళ్ళే, మరలా దేవుడు మనల్ని దీవించిన తర్వాత పొగిడేది వీళ్ళే. దేవుని మహిమ కలుగును గాక. అందుకే నరానికి బ్రేకులు ఉండవు, గేర్లు ఉండవు. నాలుగుకి నాలుగు బ్రేకులు ఉండవు, గేర్లు ఉండవు, ఏది బట్టి అది మాట్లాడద్దు అనమాట. కాబట్టి మనం పట్టించుకోకూడదు. మొత్తం మీద యేసుక్రీస్తు వారు పిలుస్తున్నాడని వాడితో చెప్పగానే యాభై వచనంలో చక్కని మాట రాయబడి ఉంటుంది. అంతటా వాడు బట్టను పారవేసి, అక్కడ ఆగండమ్మా, అక్కడ ఆగండమ్మా, అంతటా వాడు బట్టను పారవేసి. ఇప్పుడు యేసుక్రీస్తు వారు బట్టను పారేయమన్నాడా, రమ్మన్నాడా చెప్పండి? యేసుక్రీస్తు వారు ఏమన్నారు? అతన్ని పిలుచుకురండి అన్నాడు, అతను రమ్మని చెప్పండి అన్నాడు. ఇక యేసుక్రీస్తు వారు రమ్మని మాత్రమే చెబితే ఇతను మాత్రం అతను కూర్చొని ఉన్న, అంటే రోడ్లో మట్టిలో కూర్చున్నప్పుడు కింద కాకుండా శుభ్రంగా ఒక బట్ట పరుచుకొని కూర్చో ఉన్నాడు. మంచి శుభ్ర శుభ్రంగా ఉండేవాడు అనుకుంటా. ఈ ఈ భిక్షాటన చేసే వాళ్ళందరూ కొంచెం ఆ రోజుల్లో ఒక వస్త్రం ఏమంటే వస్త్రం పరుచుకొని దాని మీద కూర్చొని భిక్షాటన చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ గుడ్డివాడంట పైకి లేచి ఆ వస్త్రం తీసి ఏం చేశాడు చెప్పండి? ఏం చేశాడమ్మా? మడిసి సంకలో పెట్టుకున్నాడా, మళ్ళా ఉపయోగపడితే మళ్ళీ వాడుకుందామని. అంటే మీరు బాగా ఆలోచించండి, ఈ వస్త్రాన్ని తీసి పూర్తిగా బయట ఇసిరి ఇసిరి పారవేశాడు. ఎందుకు ఇసిరి పారవేశాడు? ఏందో మొత్తం మీద ఏదో అనిపిస్తుంది అతనికి, ఏదో ఏదో అతని మనసు ఆలోచించుకుంటున్నాడు, ఇంక ఈ బట్టతో నాకు అవసరం లేదేమో అనుకుంటున్నాడేమో. తీసి ఆ వస్త్రం తీసి బయట పారవేశాడు. అదే దిగ్గున లేచి యేసు దగ్గరికి వచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇంతవరకు అర్థమైంది అన్నవాడు గట్టిగా హల్లెలూయా చెప్పండి. అర్థం కాకపోతే ఇంక నేనేం చేయలేను. అది బాగుంది, అంతవరకు బాగా అర్థమైంది. ఇప్పుడు యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు యాభై ఒకటో వచనంలో, యేసు నేను నీకు ఏమి చేయగోరుచున్నావు అని వానిని అడుగగా. ఇక్కడ ఆగితే యేసుక్రీస్తు వారు ఆ వ్యక్తిని ఏమడిగాడమ్మా? ఏమడిగాడు? అయ్యా బాబు, కేకలేసావు ఇప్పుడు దాకా, నజరేయుడైన యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించని కేకలేసావు కదా, సరే వచ్చావు నా దగ్గరికి, సరే కానీ ఎందుకు పిలిచావు నన్ను? నేను నీకు ఏమి చేయగోరుచున్నావు, నేను నేను నీకు నేను నీకు ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు చెప్పు, నా నుండి నీకేం కావాలి?
ఎయిర్టెల్ నుంచి అప్పుడు మనకు ఫోన్లు చేసేవాళ్ళు పాత రోజులు, ఇప్పుడు రావట్లా ఫోన్లు. ఎయిర్టెల్ నుంచి మనకు ఫోన్ చేసి హలో మేము మీకు ఏ విధంగా సహాయపడగలము అని అడిగేవాళ్ళు మనల్ని. కస్టమర్ కేర్ నుంచి ఫోన్ చేస్తే మేము మీకు ఏ విధంగా సహాయపడగలము అని అడిగేవాళ్ళు. ఇదే సేమ్ ఇదే మాట అనమాట. నన్ను ఇంతవరకు పిలిచావు కదా ప్రభువా, ప్రభు ఆగమని రమ్మని, నేను నీకేం చేయాలని కోరుకుంటున్నా అడిగాడు. ఇక్కడ ఒక మాట ఆలోచించండి, యేసుక్రీస్తు వారికి అతడు ఎందుకు పిలిచాడో తెలియదా? తెలుసా? తెలియదా? తెలుసు. ఎందుకంటే ఆయన మనలాంటి మనిషి కాదు, ఆయన దేవుడు. గుడ్డివాడు ఎందుకు పిలుస్తాడండి? గుడ్డివాడు దేనికి పిలుస్తాడు? చూపు కోసమే కదా. కానీ మరి ప్రభు ఏంది ఆశ్చర్యకరంగా అడుగుతున్నాడు ఇక్కడ? సెన్స్ లెస్ కనపడుతుంది ఇక్కడ దేవుని దేవుని యొక్క ఆ అడిగే విధానం. ఇక్కడ యేసుక్రీస్తు వారు కాస్త ఆలోచించి అడిగాడా, ఆలోచించకుండా అడిగాడా అనిపి అనిపిస్తుంది మనకి. కానీ మన దేవుడు ఎప్పుడు కూడా ఏమండి సెన్స్లెస్ మాటలు మాట్లాడు. ఆయన ఒక మాట మాట్లాడితే దాని వెనక మహామర్మం దాగుంటుంది. దేవుని మహిమ కలుగును గాక. వాడు గుడ్డివాడు కేకలు వేస్తున్నాడు కరుణించమని. గుడ్డివాడు ఎందుకు కరుణించమంటాడో మనకే అర్థమవుతుంది, దేవుడికి అర్థం కాదా? కానీ అర్థమైనప్పుడు ఎందుకు అడిగాడండి? నేను నీకేం చేయాలనుకుంటున్నావు అని యేసుక్రీస్తు అడిగాడు. ఓకే, తర్వాత ఆ గుడ్డివాడు ఏం సమాధానం చెప్పాడమ్మా? ఆ గుడ్డివాడు చెప్తున్నాడు, బోధకుడా నాకు దృష్టి కలుగు చేయమని ఆయనతో అనేను. దేవునికి మహిమ కలుగును గాక. గుడ్డివాడు కరెక్ట్గా సమాధానం చెప్పాడండి. కరెక్ట్గా యేసుక్రీస్తు అడిగిన ప్రశ్నకి కరెక్ట్గా సమాధానం చెప్పాడు. అయ్యా నాకు చూపు కావాలి, నాకు చూపు అనుగ్రహించు తండ్రి. ఒకవేళ ఇలా కాకుండా ఒకవేళ ఇలా కాకుండా ఏ బాబు నేను నీకేం చేయాలనుకుంటున్నావు బాబు అంటే, ఆ అబ్బాయి అతను ఏం లేదండి, ఒక మంచి అందమైన అమ్మాయిని తీసుకొచ్చి నాకు వివాహం చేయించండి బాబు, దండాలు పెడతాను నీకు అనుంటే అది అది ఎక్కువ ఎక్స్ట్రా అయి ఉండేది. చూపు లేని వాడికి చూపు అవసరం, అంతేగాని పెళ్ళిళ్ళు పేటాకులు ఏం అవసరం లేదు. బిడ్డలారా, ప్రియులరా, ఇక్కడ దేవుడు మా మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఈ రెండు వచనాలు చాలా మర్మం దాగుందనమాట. ఈ రెండు విషయాలు మీకు చెప్పడానికి దేవుడు నన్ను ప్రేరేపించాడు. యేసుక్రీస్తు వారు గుడ్డివాడిని దగ్గరకు పిలిచి నేను నీకు ఏమి చేయగోరాలనుకుంటున్నావు అన్న మాటలో ఒక మర్మం ఉంది. తర్వాత ఆ వ్యక్తి చెప్పినటువంటి ఆ మాటలో కూడా ఒక మర్మం దాగుంది. అయ్యా నాకు నీ నుంచి దృష్టి కావాలి, చూపు ప్రసాదించు ప్రభువా అని అన్నాడు. వెంటనే యాభై రెండో వచనంలో యేసుక్రీస్తు వారు ఏమన్నారంటే, అందుకు యేసు నీవు వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచనని చెప్పాను. దేవునికి మహిమ కలుగును గాక. వెంటనే వాడు దృష్టి కలవాడై త్రోవను ఆయన వెంట వెళ్ళెను. అయిపోయింది. ఎప్పుడైతే అతను నాకు దృష్టి కావాలి, చూపు ప్రసాదించు అన్నాడో, వెంటనే యేసుక్రీస్తు వారు చెప్తున్నారు, బాబు అయ్యా వెళ్ళు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. ఈ మాట మీ బైబిల్లో ఉందా లేదా? ఉంది కదా, అందరి బైబిల్లో ఉంది. అంటే దాని అర్థం ఏంటంటే యేసుక్రీస్తు వారు ఇక్కడ స్వస్థపరచలేదంట, నేను నిన్ను స్వస్థపరచలేదు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. దేవునికి మహిమ కలుగునుగాక. ముసలి భక్తులు అర్థమవుతుందా? ముసలి భక్తులారా, అమ్మలారా, అయ్యలారా, తండ్రులారా, తల్లులారా, వినండి మీరే.
నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచిందన్న మాట క్రొత్త నిబంధన గ్రంథంలో చాలాసార్లు రాయబడి ఉంది. నీ నమ్మిక చొప్పున నీకు కలుగునుగాక అని చాలాసార్లు బైబిల్లో రాయబడి ఉంది. కనాను స్త్రీతో దేవుడు చెప్తాడు, అమ్మా నీ విశ్వాసం స్వస్థపరిచి సమాధానం కాదని వెళ్ళు. ఆ తర్వాత పన్నెండు సంవత్సరాల రక్తస్రావ రోగు స్త్రీతో యేసుక్రీస్తు ఏం చెప్పారు? అమ్మా నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. ఇలా అనేక విషయాల్లో ఇలా అనేక విషయాల్లో యేసుక్రీస్తు వారి విశ్వాసాన్ని బోధిస్తాడు, విశ్వాసాన్ని హైలైట్ చేస్తా మాట్లాడతాడనమాట. ఈరోజు నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఇంతవరకు నేను మీకు చెప్పాలని ఈ ఈ విషయాన్ని వివరిస్తూ రావడం గల కారణం ఏంటంటే, ప్రియులరా, యేసుక్రీస్తు వారు ఒక అర్థపర్థం అర్థం పర్థం లేని ప్రశ్న అతను అడగలేదు. కానీ యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ మాట అడిగాడంటే ఒక మాట చెప్తాను. నజరేయుడైన యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించమని అని కేక వేసిన ఒక్క క్షణంలోనే అసలు మీకు మీకు ఆశ్చర్యపోయే ఒక మాట చెప్పాలంటే, యేసుక్రీస్తు వారు యెరికో పట్టణానికి వచ్చింది ఈ గుడ్డివాడి కోసమే. ఆమేన్ అనండి గట్టిగా. యేసుక్రీస్తు వారు అసలు ఆ ప్రాంతానికి వచ్చింది ఎవరి కోసం? ఇతని కోసమే. అది అందరికి తెలియదు, వాడికి కూడా తెలియదు, కానీ దేవునికి బాగా తెలుసు. ఆ రోజు ఆ వ్యక్తిని స్వస్థపరచాలన్న సంగతి ఏమంటే జగత్తు పునాది వేయబడక మునిపే ప్లాన్లో ఉంది కాబట్టి అసలు ఆ వ్యక్తికి నడుచుకుంటూ వచ్చింది ఆ వ్యక్తి కోసమే. ఒకసారి ఇదే ప్రాంతానికి జక్కయ్య కోసం వచ్చాడు, అవునా కాదా? జక్కయ్య యేసుక్రీస్తుని చూద్దామని వస్తే యేసయ్య జక్కయ్య కోసం వచ్చాడు. ముందు ముందుగా ఆలోచించి యేసుక్రీస్తు వారు కొన్ని కొన్నిసార్లు ఒక్క వ్యక్తి కోసం పని కట్టుకొని పోతాడు. యాయీరు కుమార్తెను స్వస్థపరిచిన తర్వాత యాయీరు కుమార్తెను ఉదయం పూట స్వస్థపరిచాడు, బ్రతికించాడు చావులో నుండి. అదే రోజు సాయంత్రం నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న నాయీరు అనే ప్రాంతానికి వెళ్ళి విధవరాలిని ఓదార్చి వచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఒక్క విధవరాలిని ఓదార్చడానికి నలభై కిలోమీటర్ల నడిచి వెళ్ళాడమ్మా మన దేవుడు. కృంగిపోయిన వారిని ఓదార్చగడం ఏంటంటే, కృంగిపోయిన వాళ్ళని, కన్నీళ్లతో ఉన్న వాళ్ళని, అసమాధానాలతో ఉన్న వాళ్ళని ఓదార్చడంలో మన దేవునికి మించిన వాళ్ళు లేరు. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వేమనుకుంటున్నావంటే నన్ను ఎవరు పట్టించుకుంటారు, నా ఏడుపు ఎవరు చూస్తున్నారు, నా కష్టాలు ఎవరు చూస్తున్నారు, నా కన్నీళ్ళు ఎవరు చూస్తున్నారు, నా సమస్యలు ఎవరు చూస్తున్నారు, నా ఇంటి వారు నన్ను పట్టించుకోవట్లేదని నువ్వు అనుకుంటుంటే, ఒక్క తల్లి కోసం, విధవరాలి కోసం, నాయీను విధవరాలి కోసం నలభై కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి ఉదయం బయలుదేరి సాయంత్రానికి ఆ ప్రాంతంలో చేరి అదిగో ఆ పాడిని ముట్టి చిన్నవాడిని బ్రతికించి ఆమెను సంతోషపెట్టి ఓదార్చి వచ్చిన దేవుడు ఇదే. ఈ మధ్యాహ్నం పూట మీతో ఏం మాట్లాడుతున్నాడంటే, ఆయన మనల్ని సంతోషపరచడానికి, మనల్ని దీవించడానికి మధ్యాహ్నం పూట మన మధ్యకు దిగి వచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఆ గ్రుడ్డివాణ్ణి అడిగిన ప్రశ్న మనల్ని కూడా ఈరోజు మధ్యాహ్నం అడుగుతున్నాడు. అమ్మా, అయ్యలారా, అమ్మలారా, దేవుని రాజ్య సువార్త కూటాల్లో, దేవుని రాజ్య సువార్త మహాసభలకి చేరువచ్చి మూడో రోజు పగలారాధనలో ఉన్న దేవుని నా బిడ్డలారా, నేను మీకు ఏం చేయాలని మీరు కోరుకుంటున్నారు అని ప్రభు మనల్ని అందరిని అడుగుతున్నాడు.
మీరు చెప్తారు, మీ సమస్యలని చెప్తారు ఆయనతోటి. అయితే ఇక్కడ నేను ఏమంటున్నానంటే, దేవుడు మన జీవితాల్లో కార్యం చేయాలంటే, దేవుడు మన జీవితాల్లో అద్భుతం చేయాలంటే, దేవుడు మన జీవితాల్లో ఒక ఫలభరితమైనటువంటి ఆశీర్వాద సూచన మన జీవితాలు ఆయన కలగజేసుకోవాలంటే మన నోటితో చెప్పాలి. దేవునికి మహిమ కలుగును గాక. మనకేం కావాలో మనం దేవుడితోటి చెప్పాలి. ఎందుకు చెప్పాలి చెప్తాను వినండి. ఎందుకు చెప్పాలి? దేవుడు మన నోటితో చెప్పకుండా ఏది చేయడు. బైబిల్ ఏం రాయబడిందంటే, మీకు ఏం కావాలో నా నామమందు భయభక్తులు గలవారు మీరు మీకేం కావాలో మీరు అడగండి, మీరు నా యందు నా మాటలు మీ యందు నిలిచి ఉన్న ఎడల మీకు ఏది ఇష్టమో అడగండి, అప్పుడు మీకు అనుగ్రహించబడతాయి. దేవునికి మహిమ కలుగును గాక. అర్థమవుతుందా? ప్రభువు మనల్ని అడగమని చెప్పాడు. అడుగుడి మీకు ఇవ్వబడుతుందని చెప్పాడు. అడగకపోతే ఎవడా? మరొక దగ్గర మీరు అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో అన్ని తండ్రికి తెలుసు అని చెప్తాడు. అంటే మొత్తం మీద టోటల్గా నేను ఏమంటున్నానంటే, నోటిలో నుండి మాట రాకుండా, నీ నోటితో ప్రభువుని అడగకుండా ఆయన నీకు చేయడు, చేయలేడు. ఎందుకు చేయలేడు చెప్తా, ఎందుకు చేయలేడో చెప్తా. ప్రియులరా, మీ విశ్వాసాన్ని వృద్ధి పొందించడానికి ఈ మాటలు. యేసుక్రీస్తు వారు ఆ గుడ్డి వారితో ఏమన్నాడంటే, ఈ మాట కోసం ఎదురు చూస్తున్నాను నేను, చూపు కావాలి, నువ్వు అడగాలి నన్ను. నీకు చూపు కావాలని నాకు ఎప్పుడో తెలుసు, కానీ నాకు తెలిసినంత మాత్రం నేను చేయను. నీ నోట్లో నుంచి మాట రావాలి, నాకు చూపు కావాలి ప్రభువా, నువ్వు చూపు ప్రసాదించు అని అడిగితే చాలు, నేను నీ కార్యం చేస్తా. ఏంటయ్యా అది తకమ, ఈ మతలబంతా ఏంది, తికమకేంది? అడగకపోతే దేవుడు చేయడా? అడగకపోతే ఆయన ఇవ్వడా? ఇవ్వడు. ఉద్యోగం కావాలని నువ్వు అడగాల, అడగకపోతే ఇవ్వడు. వివాహం కావాలి, నా బిడ్డకి మంచి భర్త రావాలి, మంచి అల్లుడు రావాలని నువ్వు అడగాల, అడగకపోతే ఇవ్వడు. మ్యారేజ్ బ్యూరోలో ఫోటోలు ఇచ్చుకున్నంత కాలం కష్టపడండి. కుమార్తెల కోసం, కుమారుల కోసం నెలకొక పూట ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ప్రభు సన్నిధిలో మన హృదయపూర్వకంగా అడగాలి, నోరు తెరిచి అడగాల. ఎందుకు ఎందుకు అడగాలి? అడిగితేనే ఇస్తాడా? అడగకపోతే ఇవ్వడా? ఎందుకు అడగాలి అంటే, ఎఫెసీ పత్రికలో ఒక మాట ఉంది ఆరో అధ్యాయంలో. ఆకాశ మండలం మందు ఎవరున్నారంటే, మనం పోరాడేది శరీరులతో కాదు, కానీ మనం పోరాడేది అంధకార ఆకాశ మండలం మందున్న అంధకార దురాత్మల సమూహాలతో, ప్రధానులతో పోరాడుతున్నామని అక్కడ పౌలు గారు రాశారు. ఆకాశ మండలం మంది ఎవరున్నారమ్మా? దురాత్మల సమూహాలు ఉన్నాయి. నా మాటలు అర్థమవుతున్నాయా? నా మాటలు అర్థమవుతున్నాయా? కొంతమంది ధ్యానం చేస్తున్నారు, చెప్పే విషయాన్ని గురించి ధ్యానం చేస్తున్నారు, దయచేసి ధ్యానం చేయబడండి. ఆకాశ మండలం మందు దురాత్మల సమూహాలు ఉన్నాయి, చీకటి శక్తులు ఉన్నాయండి, దురాత్మలు ఉన్నాయి. పరద్రో పరలోకంలో నుండి పడద్రోయబడిన చీకటి శక్తులు ఆకాశ మండలంలో ఉన్నాయి. భూమి మీద కూడా వాటి పరిపాలన జరుగుతుంది. పరలోకములో నుండి దేవుని సమాధానం మన ఇంట్లోకి రావాలంటే మధ్యలో అడ్డుకుంటున్నారు వాళ్ళు.
నేను ఇప్పుడు మీకు ఏం చెప్తున్నాను తెలుసా? మనం అడగకపోతే దేవుడు ఎందుకు చేయడు, అడిగితేనే ఎందుకు చేస్తాడు అనే దానికి ప్రశ్న చెప్తున్నా. గుడ్డివాడికి చూపు కావాలని యేసుక్రీస్తు వారికి ముందే తెలుసు. అసలు యేసుక్రీస్తు వారు ఆ ప్రాంతంకి వచ్చిందే గుడ్డివాడి కోసం. వచ్చిన వాడు వాడు అడగకపోయినా, వాడు మాట్లాడకపోయినా, ఏమండి మీకు ఇంకో మాట చెప్తానండి, మీరు నమ్మట్లేదు, మీరు నా మాట నమ్మట్లేదు, నాకు అర్థమైపోయింది, మీరు నా మాట నమ్మట్లేదు. ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా బెతెస్తా కోనేటి దగ్గర పడి ఉన్న ఏ రోగి? పక్షవాతపు రోగి తెలుసు మనకి. ముప్పై ఎనిమిది సంవత్సరాలు అంటే మహా సీనియర్. సరే, అతను ఎవరు పట్టించుకోలేదు, అతను బాగుపడలేదు. ఎందరో వచ్చారు, దేవదూతలు నీళ్లు కదిలించేటప్పుడు నీళ్ళలో దిగి బాగుపడి వెళ్ళిపోతున్నారు. ఇతను మాత్రం ముప్పై ఎనిమిది సంవత్సరాలు అక్కడే ఉన్నారు. యేసుక్రీస్తు వారు ఆ వ్యక్తిని పనిగట్టుకుని వెతుక్కుంటూ వెళ్ళి ఆ వ్యక్తి దగ్గర నిలబడి అడిగిన మాట ఏం మాట చెప్పండి? మమ్మల్ని అడగబాకంటాడు, మాట్లాడండి, మీరే చెప్పుకోండి. ప్రశ్నలు వేసారంటే మామూలుగా ఉండదు, ఇంకా మర్యాదగా చెప్పుకో అన్నాడు. చూస్తున్నారు మీరు. యేసుక్రీస్తు వారు ఏమడిగారంటే, స్వస్థపడగోరుచున్నావా? ఏమడిగాడమ్మా? ఏమడిగాడు? స్వస్థపడాలని కోరుకుంటున్నావా? అప్పుడు ఆయన ఏమన్నాడు? ఎవడరా నువ్వు, ఎవడబా అన్నాడా? అట్లా యేసుక్రీస్తు వారు ఏమన్నారు? అయ్యా, స్వస్థపడాలని ఎందుకు ఉండదండి, నేను దిగాలనుకుంటున్నాను ముందుగా, నాకంటే ఇంకొకడు ముందుగా దిగేస్తున్నాడు. నాకు దిగే అవకాశం ఇప్పుడున్నా కూడా దిగేస్తానండి. నాకు బాగుపడాలని లేకపోతే ఈ తాపత్రయం ఎందుకు? ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా వాడిలో ఆశ చావాలా, విశ్వాసం చావాలా. యేసయ్య ఏం చెప్తున్నాడంటే, నేను దిగాలి, నేను స్వస్థపడాలని ఆశ ఉందండి, నా వల్ల కావడం లేదు అన్నాడు. వెంటనే యేసుక్రీస్తు వారు అన్నారు, నీకు దేవదూత పని లేదు, నీళ్లతో పని లేదు, నేనే వచ్చా, లే, లేచి నీ పరిపెత్తుకున్నాడు అని చెప్పాడు. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి గట్టిగా హల్లెలూయా. నీలో విశ్వాసం లేకపోతే దేవుని దగ్గర నుంచి నువ్వు ఆశీర్వాదం పొందలేవక్క, పొందలేవు తమ్ముడు. ఇట్లాంటి దేవుని రాజ్య సువార్త మహాకూటాలు పెట్టుకొని, మహాసభలు పెట్టుకొని, విశ్వాసం లేకుండా, దేవుని అడగకుండా, నమ్మిక లేకుండా నీవు ఇంచి కూడా ఆశీర్వదించబడలేవు. కారణం ఏంటంటే లోకాధికారి లోకాన్ని పరిపాలిస్తున్నాడు. దుష్టాత్మలు, దురాత్మలు ఈ లోకం మీద ప్రభా ప్రభావితం చేస్తున్నాయి, ప్రభుత్వం చేస్తున్నాయి. అందుకనే మనం అడిగితే చాలు, విశ్వసిస్తే చాలు, నమ్మితే చాలు, పరలోకంలో నుండి దేవుని బహు బహుమానం, దేవుని సమాధానం, దురాత్మ శక్తుల కోట గోడ బద్దలు చేసుకుని మన దగ్గర దిగి వస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చెప్పండి గట్టిగా హల్లెలూయా. మీరెవరైనా ఆ తలుపు ద్వారా కాకుండా గోడలో నుండి లోపలికి పోగలుగుతారా? అటు చూడండి ఒకసారి. రూములోకి తలుపు తీయకుండా తలుపు వేసేసి తలుపులో నుంచి కాకుండా గోడలో నుంచి అవతలకు పోవాలా? పోతారా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? గోడలో నుంచి మనం ఎట్లా వెళ్తాం? మనం దెయ్యాలమే పోయేదానికి కదా. గోడని లో నుండి నువ్వు ఎట్లా వెళ్ళలేవో, పరలోకంలో నుండి నీ ప్రశ్నలకి సమాధానం, నీ కష్టాలకు సమాధానం, నీ బాధలకు సమాధానం దురాత్మల కోట గోడలు దాటుకుని లోపల బయట లోపల రాలేవు. ఆ గోడను ఛేదించుకుని లోపల రావాలంటే నీ నోరు తెరిచి దేవుని అడగాలి ప్రతిదీ. నువ్వు ఎప్పుడైతే అడగతావో దేవుడు ఏమంటాడు తెలుసా? అదిగో నా బిడ్డ అడుగుతున్నాడు అక్కడ, అదిగో నా బిడ్డ అడుగుతున్నాడు, అదిగో నా కుమార్తె అడుగుతుంది.